Hi friends, welcome to my channel. Please like, share and subscribe to my channel. చాలా కమ్మగా టేస్టీగా ఉండి తింటుంటే తినాలనిపించే PalaPaniyaram రెసిపీని చాలా ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. పాలపనియారంని కొన్ని ప్లేస్లలో పాలపాశం అని కూడా అంటారు. ముందుగా ఒక చిన్న గ్లా టీ గ్లాసును తీసుకొని అందులోకి హాఫ్ గ్లాస్ వరకు రైస్ని తీసుకొని ఈ రెసిపీ చేసే ఒక రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా రైస్ని నానబెట్టుకొని అప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నానబెట్టుకున్న రైస్ని వాటర్తో సహా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఎగ్జాక్ట్ కొలతతో టూ గ్లాసెస్ వరకు వాటర్ మరియు టూ గ్లాసెస్ వరకు బాగా కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగా వాటర్ మరియు మిల్క్ యాడ్ చేసుకున్న బౌల్ని పెట్టుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇవి బాగా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ మిశ్రమంను వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్, వాటర్ మరియు మిల్క్ని ఎగ్జాక్ట్ కొలతతో తీసుకున్నామో అదే గ్లాస్తో వన్ గ్లాస్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఇంకా తీయగా తినాలి అనుకుంటే ఇంకా కొంచెం షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇది ఎగ్జాక్ట్ కొలత. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి. మన కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఇలాచి పొడిని వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకు PalaPaniyaram అనేది ఇలా రెడీ అవుతుంది. దీనిని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ PalaPaniyaram మొక్కజొన్న గారెలతో కానీ పూరి కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. నార్మల్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.